పేదలకు తోడ్పాటు. ఆర్థిక భరోసాకు crda ప్రణాళిక. రీసెటిల్మెంట్ యాక్షన్ ప్లానుకు శ్రీకారం. రాజధానిలో భూమి లేని వారి సంక్షేమంపై దృష్టి. పేదలకు సొంతిల్లు, విద్య, వైద్యం, ఉపాధి కల్పనకు చర్యలు. రాజధాని అమరావతి పరిధిలో భూమిలేని పేదలకు ఆర్థిక భరోసా కల్పించేందుకు crda సిద్ధమైంది. గతంలో కూలీ పనులతో జీవనం సాగించే ఎందరో పేదలు ఉపాధి లేక అల్లాడుతున్నారు. ఆర్థిక సమస్యలతో జీవనం కనాకష్టంగా మారింది. వీరి సంక్షేమానికి రీసెటిల్మెంట్ యాక్షన్ ప్లాన్ ఆర్ఏపీ కు crda శ్రీకారం చుట్టింది. కూలీల సొంతింటి కలను నెరవేర్చడంతో పాటు విద్య, వైద్యం, ఉపాధి కల్పనను మెరుగుపరచడంపై ప్రధానంగా దృష్టి సారించనుంది. దీనికి అనుగుణంగా ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనుంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున భూమి లేని పేదల కోసం పలు సంక్షేమ కార్యక్రమాలను చేపట్టింది. రాజధాని అమరావతిలో భూమి లేని పేదల కోసం రీసెటిల్మెంట్ యాక్షన్ ప్లాన్ ఆర్ఏపీ కి crda శ్రీకారం చుట్టింది. Amaravathi integrated urban development programme A I U D P కార్యక్రమంలో అంతర్భాగంగా రీసెటిల్మెంట్ పాలసీని రూపొందించిన సంగతి తెలిసిందే. ఇదే క్రమంలో భూమి లేని పేదల అభ్యున్నతి, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని రీసెటిల్మెంట్ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. రాజధానిలో భూమి లేని పేదలను హౌస్ హోల్డ్ సర్వే ద్వారా గుర్తిస్తారు. రెండు వేల పదిహేను ఆ తర్వాత వార్షిక కౌలు వంటి వాటిని కూడా సమీక్షిస్తారు. రాజధానిలో అంతర్భాగంగా ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాల పరిధిలో భూమి లేని పేదలు జీవనోపాధిని కోల్పోతున్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని రీసెటిల్మెంట్ యాక్షన్ ప్లాన్ అమలు చేయనున్నారు. రాజధాని అమరావతిలో మార్చి రెండు వేల పదిహేనులో నిర్వహించిన సోషియో ఎకనామిక్ సర్వే అనంతరం రెండు వేల పద్దెనిమిది నాటికి అప్డేట్ చేసిన ప్రకారం ఇరవై ఒక్క వేల ఐదు వందల ముప్పై మంది భూమిలేని పేదలు ఉన్నారు. అనూహ్యంగా ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి భూమిలేని పేదలు పదిహేడు వేల నూట అరవై నాలుగుగా తేల్చారు. వీరిలో ఎనిమిది వందల యాభై ఏడు భూమిలేని కుటుంబాలు ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలను అందుకుంటున్నాయి. స్కిల్ డెవలప్మెంట్ వంటి కార్యక్రమాలు కూడా భూమిలేని పేదలకు ఉపాధి అవకాశాలను కల్పించాయి. పదేళ్ల పాటు నెలకు రెండు వేల ఐదు వందలు రూపాయల చొప్పున పెన్షన్ అందిస్తోంది. ఆ తర్వాత ఐదు వేల రూపాయలకు పెంచింది. రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో యాభై ఎనిమిది పాయింట్ నాలుగు ఒకటి కోట్ల పెన్షన్లు ఇవ్వగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి తొంభై నాలుగు పాయింట్ ఐదు ఒకటి కోట్ల మేర పెన్షన్లు ఇచ్చారు. ఈ పదేళ్లలో ఆరు వందల ముప్పై ఒక్క పాయింట్ ఐదు ఒకటి కోట్లను పెన్షన్గా ఇచ్చారు. ఇల్లులేని వారి కోసం గృహ నిర్మాణ పథకాన్ని చేపట్టింది. టిడ్కో ఇళ్ల నిర్మాణంలో భాగంగా రాజధాని అమరావతిలోని అనంతవరం, దొండపాడు, తుళ్లూరు, ఐనవోలు, మందడం, నిడమర్రు, నవులూరు, పెనుమాక గ్రామాల్లో నలభై నాలుగు పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఐదు వేల ఇరవై నాలుగు ప్లాట్లతో కూడిన గృహ నిర్మాణాన్ని తలపెట్టింది. ఏడాది మొత్తం ఉపాధి హామీ పథకాన్ని అమల్లోకి తీసుకువచ్చింది. పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి వీలుగా ఇరవై ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాలను కూడా అందిస్తున్నారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ ద్వారా వారి జీవనోపాధికి బాటలు వేస్తోంది. ఉచిత విద్య, వైద్యం వంటి సదుపాయాలను కూడా కల్పిస్తోంది. బడ్జెట్లో కేటాయింపులు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి భూమి లేని రాజధాని పేదల కోసం రాష్ట్ర ప్రభుత్వం నూట ఇరవై పాయింట్ ఒకటి ఆరు కోట్ల బడ్జెట్ను కేటాయించింది.
ఒక్క పెన్షన్లకే నూట పద్నాలుగు కోట్లు, సోషియో ఎకనామిక్ సర్వేకు యాభై లక్షలు, సోషల్ ఆడిట్కు పదిహేను లక్షలు, ఎన్టీఓ నియామకానికి ముప్పై తొమ్మిది లక్షలు, స్టేక్ హోల్డర్ కన్సల్టేషన్స్కు లక్షలు, ఎన్ఏసీ సపోర్ట్కు ఐదు కోట్లు, జాబ్ మేళాల నిర్వహణకు రెండు లక్షల చొప్పున బడ్జెట్ కేటాయించారు. భూమిలేని కార్మికుల డేటా కోసం సెప్టెంబరు ఇరవై ఐదు నాటికి సర్వే చేయాలని నిర్ణయించారు. చదువుకున్న పిల్లలకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ కోసం సంస్థల ఎంపికను అక్టోబరు రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేయాలని, ప్రమాదకర పరిస్థితుల్లో ఉన్న వారి కోసం సోషియో ఎకనామిక్ స్టడీని అక్టోబరు రెండు వేల ఇరవై ఐదుకి పూర్తి చేయాలని భావిస్తున్నారు. ప్రతి నెలా జాబ్ మేళాలు నిర్వహించాలని, ప్రతి త్రైమాసికానికి ఒకసారి కమ్యూనిటీ కోఆర్డినేషన్ మీటింగ్స్ నిర్వహించాలని, ప్రతి వారం గ్రీవెన్స్ డేలను పెట్టి అర్జీలను స్వీకరించాలని నిర్ణయించారు.